నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ దసరా నవరాత్రుల్లో ఒక చిన్న పని చేయండి, ధన సంపద పెరుగుతుంది, సమాజంలో మీకు పేరు ప్రతిష్టతలు వస్తాయి. అలానే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా అది సక్సెస్ కావడానికి మార్గాలు మీకు తెలుస్తాయి. ఇంకాను గ్రహదోషాలున్నా ఆ గ్రహదోషాల నుంచి బయటపడడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది, ధన సంపాదన పెరుగుతుంది. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఉంటే కనుక అవన్నీ కూడా త్వరగా తీరిపోతాయి. అది కూడా ఈ నవరాత్రుల్లో వచ్చే ఈ సమయాన్ని మీరు వినియోగించుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. నవరాత్రుల సమయంలో తగిన పరిహారాలు మనం వినియోగించుకుంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. చాలామంది అంటూ ఉంటారు కదా, అనేక ఇబ్బందులు పడుతున్నామండి, ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయండి ఇబ్బందులు అనేవారు తప్పకుండా చేయండి. అలానే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి తగ్గుతుంది, సకారాత్మక శక్తి అనేది పెరుగుతుంది. ఇంకాను మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా తంత్ర మంత్ర ప్రయోగాలు ఇలాంటివి ఉంటే కనుక అవి పని చేయకుండా ఉంటాయి. వాటి నుంచి మీరు బయటపడతారు. ఈ పరిహారాన్ని నవరాత్రి సమయంలో ఉదయమైనా సరే సాయంత్రమైనా సరే చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పుడు చెప్పే పరిహారం కేవలం నవరాత్రి సమయంలో చేసుకునే పరిహారం కాబట్టి మీకు ఉపయోగపడటమే కాకుండా పది మందికి ఉపయోగపడేలా ఒక చిన్న లైక్ ఇస్తారని, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీడియోని మీ వంతుగా ఒక చిన్న హెల్ప్ షేర్ చేస్తారని నేను భావిస్తున్నాను. అలానే కొత్త వారు వచ్చి ఎవరైనా చూస్తుంటే ఈ నవరాత్రి సమయాల్లో చేసుకునే పరిహారాల గురించి మరిన్ని వీడియోస్ నేను పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే చెప్పే పరిహారాల్లో కొందరు చేసుకునే వీలుంటుంది, కొందరికి వీలు కాకపోవచ్చు కదా. వాటిని మిస్ కాకుండా ఇంకానూ మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా అవి మిస్ కాకుండా మీ వరకు వచ్చేస్తాయి. అలానే ఈ పరిహారాన్ని ఎండ్ వరకు వాచ్ చేయండి, అన్ని వివరాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళదాము. ఈ పరిహారానికి మనకు కావాల్సింది కేవలం కుంకుమ అవసరం ఉంటుంది, అలానే ఆవు నెయ్యి అవసరం ఉంటుంది. ఇంతేనండి. ఈ పరిహారానికి పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు. ఆవు నెయ్యి మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. వేరే ఇతర నూనెలు అంటే నువ్వుల నూనె, కొబ్బరి నూనె వీటిని మాత్రం ఈ పరిహారానికి ఉపయోగించకండి. కేవలం ఆవు నెయ్యి మాత్రమే ఉపయోగించవలసి ఉంటుంది. చూస్తే కనుక చిన్న పరిహారం, కానీ నమ్మకం పెట్టి చేయండి. అది కూడా ఇలాంటి శక్తివంతమైన నవరాత్రుల సమయంలో మనం చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు స్నానం చేసి ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. తల స్నానం అవసరం లేదండి, కంఠ స్నానం సరిపోతుంది. అంటే మీరు ఉదయం సాయంత్రం ఎప్పుడు చేసినా కానీ ఈ పరిహారాన్ని మీరు మొదలు పెట్టేటప్పుడు మాత్రం స్నానం చేసి మొదలు పెట్టాలి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న ప్లేట్ ఏదైనా తీసుకోండి, స్టీల్ దవని ఏదైనా అవనివ్వండి, ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో తగినంత కుంకుమ వేసుకోండి.
అలానే ఆవు నెయ్యి కూడా వేసి బాగా కలపండి. అది చక్కగా పేస్ట్లా అయ్యేలా చేయండి. ఆవు నెయ్యితో కలిసేలా చక్కగా చేయండి. ఇక దీంట్లో వేరే ఇతర సుగంధ ద్రవ్యాలను ఏవి కూడా కలపనవసరం లేదు. ఈ రకంగా కలిపిన తర్వాత మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గరికి వెళ్ళండి. అది రెంట్ హౌస్ అవ్వచ్చు, లేదంటే మామూలుగా మీ సొంత ఇల్లు అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదండి. మీరు మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర అంటే ఇంటి గుమ్మం దగ్గరికి రండి. వెళ్ళి ఎదురుగా నుంచొని ఒక తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని తలుచుకోవాలి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తాను, ఒకసారి మీరు చూడండి. ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఒక తొమ్మిది సార్లు చదవాలి. మీరు ఏదైతే ఆవు నెయ్యి కుంకుమ కలిపిన పేస్ట్ ఉంది కదండి, అలా చదివేసిన తర్వాత దాన్ని మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి దర్వాజాకు, ఇక్కడ రెండు తలుపులున్నా పర్వాలేదు, మీ ఇంటి దర్వాజాకు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఒకే ఒక్క తలుపు, ఇంటి దగ్గర ఒకే ఒక తలుపు ఉంది, అలా అయినా పర్వాలేదు. ఒకవేళ రెండు తలుపులు ఉంటే కనుక ఒక తలుపు మీద కానీ, లేదా ఒకే ఒక తలుపు ఉంటే కనుక ఆ ఒక్క తలుపుకి మధ్య భాగంలో, అంటే పై భాగాన కాదండి, మధ్య భాగంలో తొమ్మిది సంఖ్యను రాయండి. ఈ పేస్ట్ తయారు చేశారు కదా, ఆ పేస్ట్తో తొమ్మిది సంఖ్యను రాయాలి. నేను మామూలుగా చెప్తే మీకు అర్థం కాకపోవచ్చని ఇలా తలుపు మీద వేసి చూపిస్తున్నానండి. ఈ రకంగా మీరు సింగిల్ నెంబర్ తొమ్మిది నెంబర్ని రాయాలి. పేపర్ మీద కూడా వేసి చూపిస్తాను, చూస్తే అర్థమవుతుంది మీకు. అలా రాసిన తర్వాత నమస్కారం చేసుకొని ఇంట్లోకి వచ్చేయండి. మరి ఈ రకంగా వేసిన తర్వాత మరి ఎప్పుడు తీసేయాలి దీన్ని అని డౌట్ కూడా మీకు రావచ్చు. ఈ తొమ్మిది సంఖ్యని మీరు తొడవనవసరం లేదండి, అది ఎలా ఉందో అలానే ఉంచేయండి. ఇది చాలా చిన్న పరిహారం అండి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల అమ్మవారి యొక్క రక్ష మీ ఇంటి మీద, మీ మీద ఎప్పుడూ ఉంటుంది. ఇక జీవితంలో డబ్బుకు సంబంధించినవన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రకంగా నవరాత్రుల్లో మొదటి రోజు మీరు చేయడం వల్ల అదీను అమ్మవారి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది ఈ నవరాత్రుల్లో. అలాంటి ఈ శక్తివంతమైన నంబర్ని శక్తివంతమైన రోజుల్లో మనం వేయడం వల్ల ఆ యొక్క అమితమైన శక్తి వల్ల నకారాత్మక శక్తి అనేది మన ఇంటి మీద పనిచేయదు, మన మీద చేయదు. ఆ నకారాత్మక శక్తి ఉండడం వల్ల ఇన్ని రకాలైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. చాలా మంచి పరిహారం అండి, నమ్మకం పెట్టి చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అది కూడా ఇలాంటి నవరాత్రులు చేసుకునే పరిహారం కాబట్టి వదులుకోకండి. సో ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకి ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలాంటి మంచి వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న హెల్ప్తో ఒక చిన్న లైక్ అండ్ షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.